కాలిందా చెయ్యి?
మళ్ళీ మందు చేస్తాను.
నాన్ వెజ్ ఉప్మా తింటున్నాను. ఇప్పుడు Bhimavaram వస్తే మధ్యలో కూర్చోకూడదు అనేది ఒకటి నేర్చుకున్నాను నేను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నాకు ఎక్కడ లేని ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది. అసలుకే సంక్రాంతి టైం కదా, పండగ టైం. అండ్ ఫస్ట్ టైం నా లైఫ్ లోని ఈ రోజు Bhimavaram అయితే వెళ్తున్నాను అనమాట సంక్రాంతి పండగకి. లైఫ్ లో ఎప్పుడు Bhimavaramలో అడుగు పెట్టలేదు. అండ్ నార్మల్ గా బయట వినడమే గోదావరి మర్యాదలు అవన్నీ, కానీ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈ రోజు మనం Bhimavaram వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ టైం ఆ మర్యాదలు ఎక్స్పీరియన్స్ చేస్తాను. అండ్ సంక్రాంతి పండగ అప్పుడు వెళ్తున్నాం కాబట్టి ఆ పండగ వైబ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటది ఏంటనేది చూడడానికి చాలా ఎక్సైట్మెంట్ ఉందన్నమాట నాకు. అండ్ మనతో పాటు నువ్వేంటి గురు బయట అవి పంచులు కట్టి ఏవో కంపేసుకొని, నేను ఫుడ్ క్యాప్టెన్. అండ్ మనతో పాటు ఈ ట్రిప్ లో జాయిన్ అయింది సన్నీ. సన్నీ జాగ్రత్తగా, సారీ సారీ దిగేగా మాట్లాడిపిస్తా, డ్రైవింగ్ లో వద్దు. అసలుకే ఫస్ట్ టైం వెళ్తున్నా. అసలుకే ఇప్పుడు భోగి కాబట్టి మేము వెళ్ళేసరికి భోగి అది కూడా స్టార్ట్ అవుతుంది, అవన్నీ చూసి ఎంజాయ్ చేద్దాం. ఏంటి
నువ్వు ఎంత ఉన్నావు వెయిట్ చూసుకున్నావా?
చూసుకున్నా కానీ చెప్పను.
వచ్చేటప్పుడు చూసుకో.
Okay done. మనోడు కూడా నాకు ఎక్సైట్మెంట్ పెంచేస్తున్నాడు. సో ఫాస్ట్ గా మనం Bhimavaram అయితే వెళ్ళిపోదాం.
లాస్ట్ ఇయర్ మేము అట్టాగే వెళ్ళాం. మేము మాకైంది, మేమేం చెప్పం కానీ ఇప్పుడు బలవంతంగా తీసుకెళ్తున్నాగా.
చూద్దాం. నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇక్కడ స్టార్ట్ చేసావా? Okay okay. Videos అయితే ఈ సంక్రాంతివి మనకి చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. యా ఎదురు రోడ్డు ఏం కనిపించట్లేదు, మొత్తం మంచుతో నిండిపోయింది. అరే బయట దిగితే చలి మామూలుగా ఉండదు, ఏం కనిపించట్లేదు రోడ్డు అసలు.
బాగా ఇప్పుడు
ఏ మబ్బుల్లో తేలుతున్నట్టుంది మనం. లిటరల్ గా చెప్తున్నాను, అసలు మామూలుగా లేదు, మంచు మొత్తం కప్పేసింది.
బ్రో ఇంకొంచెం స్లో.
చిన్న బ్రేక్ అనమాట, డ్రైవింగ్ బ్రేక్. కానీ అసలు ఈ చుట్టుపక్కల చూడండి, ఆ మంచు చూడండి ఫస్ట్. ఏదో మనకి వంజంగి ఇట్ల దగ్గర కనిపిస్తాయి చూసారా మంచు, అదంతా ఆ మంచు లోపల నుంచి చూసుకుంటూ వెళ్తున్నాం మేము. రోడ్లు చక్కగా కనిపించట్లా, చలి కూడా బాగుంది. మనకి ఊర్లోకి వచ్చేసిన వైబు అదంతా చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల చూస్తుంటే అలాగా వెరీ నైస్. ఇంకా మధ్య మధ్యలోని దారుల్లోని భోగి మంటలు అవన్నీ కూడా వేసేసారు. ఇంకా మనం Bhimavaram రీచ్ అయ్యేసరికి కొద్దిగా టైం పడుతుంది. ఇదంతా వ్యూ అయితే అదిరిపోయింది. వచ్చేసాం guys, just now reached Bhimavaram. మనం Bhimavaram బాయ్స్.
సవడికా సవడికా సవడికా.
ఏ థాయిలాండ్ కాదు ఇది, Bhimavaram.
నమస్కారం నమస్కారం నమస్కారం.
అది
ఇంకో వీళ్ళు నాకు రాత్రి 12:30 1 గంటకు బయలుదేరుతానని చెప్పారు. పొద్దున్నే ఎంత అన్యాయం మాయా, రాత్రి నుంచి నిద్ర లేకుండా.
కాదు మాయా గురు మనకి ఎంత మంచి ఉంది గురు దారిలో. పొద్దున్న మేము భోగి మంట ఎంజాయ్ చేయలేకపోయి, మాకు ఏమైనా భోగి మంట ఇప్పుడు దొరుకుద్దా?
దొరుకుద్ది. ఇంకో మీకోసమే స్పెషల్ గా సెట్ చేసాం. ఇంకో చూడు మొత్తం వాళ్ళు నేను పొద్దున్నే మామూలుగా లెగను కూడా లెగను, తుప్పల్లో దూరి అంగో ఆ మనిషి నేనే.
మేము వచ్చినప్పుడు కూడా లేకపోతే ఎందుకు మా ఇంకా.
మీకోసమే మాయా నిజంగా తుప్పల్లోకి వెళ్ళి ఎన్ని ఏరుకొచ్చి నీట్గా మంచి సెటప్ పెట్టాను.
ఓకే సో మనకి ఇక్కడ భోగి సెటప్ కూడా పెట్టారు. లేట్ భోగి పర్లేదు, మనం సెట్ చేసేద్దాం. ఏం నువ్వు గేమ్స్ ఆడుతున్నావు నీటి గెలిగి?
గురు మంచిగా అలాగే ఎలగదు, దగ్గర పెట్టు. అలాగే ఆస్తి వెలిగిపోద్దా? ఏమనుకుంటున్నావు నువ్వు? అది
దూల తీరింది మౌళిమాయికి. కాలిందా చెయ్యి?
ఇదిగో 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 స్పా, Bhimavaram స్పా.
ఈకలన్నీ కాలిపోయి గురు.
పెట్రోల్తో ఎద యాక్టింగ్లు అవసరమా?
అప్పటికే చెప్తారు, అప్పటికే చెప్తానే ఉన్నారు.
అవసరమా?
అంటే ఆ పెట్రోల్ ఇసిరా వచ్చేసింది అది పైకి.
ఆల్రెడీ బోల్దియా.
ఆల్రెడీ కాషన్ కియా, కాషన్ కాషన్ కియా.
బాబోయ్ ఇగో చెయ్యిలో మొత్తం ఈకలన్నీ కాలిపోయాయి ఇక్కడ గైస్.
చేతిలోకి వచ్చేసింది మంట.
అంటే ఎవరు
ఏదైనా మంచి మంట పెట్టావులే గురు. అబ్బాయి ఇది కూడా పడిపోయింది అయ్యా.
ఇదేం చేస్తున్నావు? అందులో వేస్తున్నావా?
నేను మళ్ళీ వేసుకోవాలను.
మెడలో వేసుకోవాలి, వేసుకో. భిక్ష యాదవ్లా ఉంటావు.
భిక్ష యాదవ్
మనతో పాటు ఏడీ బ్రో కూడా వచ్చారు. ఏడీ బ్రోకి అసలు చూపించడం లేదు. రచ్చ మొత్తం సంక్రాంతి అంతా. ఆ కార్లో డీజిల్ తీయండి అమ్మా, లేకపోతే డీజిల్కి లైన్ వేయమంటావా కార్కి? పెద్ద కాస్ట్లీ భోగి అయిపోద్ది. అందరికి
నిపుణులు పర్యవేక్షణ.
అయ్యా
పంటలు అంటే మాటలు కాదు,
కోడి పందాలా?
వాళ్ళు నెమ్మలు కొట్టిద్దంట.
గ్యారంటీ రెండులోపే.
కోడిలో ఎన్ని రకాలు ఉంటాయి?
పచ్చకాకేమ, కేతువ, రసంగి, నెమలి,
ఏది పవర్ఫుల్?
కాకిటే పర్ల పోతుంది.
అసలు ఎన్ని వద్దు, వాళ్ళు ఏది కొట్టింది చెప్పండి. వాళ్ళ భోగి ఎనిమిది అవుతుంది, ఏ టైంలో ఏదో ఏమంటారు?
పెద్ద మరణ 10ంటికే దాటిన తర్వాత చెట్టు పంది పెద్ద మరణ ఎట్టి పరిస్థితి వెనక ముందు ఆలోచించకుండా నెమలు పట్టండి.
నెమలా?
పదగురు పద,
నెమలు విన్ అయిపోయిద్దా?
గ్యారంటీ చిన్న
అర్జెంట్గా వెళ్ళిపోవాలి.
నెమల మీద ఏమంటున్నారు గైస్?
అమ్మ నెమలంటే ఇదిగో బొడ్డు కాలు తీయదు, నాకు మళ్ళీ చిన్న కాలుది కాదు, బారు కాలు ఉండాలి.
అందరికి హాయ్ చెప్పండి మా వాళ్ళకి.
అలాగైతే తనంలో నుంచి
అయితే నెమలు ఫిక్స్.
అంటే ఎంత నా దాని అంత కాలం ఉండాలి.
నెమలు ఫిక్స్ అమ్మ చిన్న.
నెమలు ఫిక్స్ అండి గైస్.
మళ్ళీ తడుతాను చిన్న నేను నాదే కోడి పుంజు తెచ్చాడు ఒక కుర్రోడు, ఇలాగ ఉంటుంది.
ఓకే
చిన్న సరదాగా మాట్లాడుతాను.
పర్లా పర్లా
సరదాగానే మాట్లాడండి, బాగుంటది.
ఎంత 3 రోజులు పండగ తర్వాత ఎవడు బతుకుతాడు ఎవడు సత్తాడు.
అంతేగా.
ఉంటాను నిన్న మళ్ళీ మందు చేస్తాను.
Okay okay, bye bye.
అది లేకపోతే
Okay okay, పండగ.
యాక్చువల్గా భోగి మంటలు అన్నీ అయిపోయి అండ్ స్టే యాక్చువల్గా మన వాళ్ళు ఇంటికి వచ్చేయమంటున్నారు, కానీ బయట లాడ్జ్లు రూమ్లు అయితే ఈజీగా 5,000, 7,000, 10,000, 15,000, 20,000 కూడా ఉన్నాయి రూమ్ రేట్లు. ఇంకా మన వాళ్ళు ఇక్కడికి వచ్చాక తెలుసు కదా, ఇంటికి వచ్చేయండి ఇంటికి వచ్చేయండి అంటున్నారు. ఒక నిమిషం, ఇంటికి వచ్చేయండి ఇంటికి వచ్చేయండి అంటున్నారు. కానీ మనం ఇంటికి వెళ్ళి ఫ్యామిలీ అందరూ ఉండే ముందు మనం వీడియోలు గట్టా చేసుకోవాలి. ఇంకా ఎంతమంది వచ్చాం కాబట్టి ఇంటికి వద్దు బ్రో, కొద్దిగా వేరే దగ్గర ఎక్కడైనా అరేంజ్ అయితే అక్కడ వెళ్ళిపోదాం బెస్ట్ అని అంటే ఒక చిన్న ప్రైవేట్ థియేటర్ స్టూడియోలోని అరేంజ్ చేసామన్నమాట. మొత్తం స్టే అంతా అక్కడ లగేజ్ అంతా పెట్టేసి ఇప్పుడు ప్రెసెంట్ టిఫిన్ చేయాలంట. టిఫిన్ చేయడానికి ఇక్కడ Bhimavaram దగ్గరే ఫ్రైడో అని ఒకటి ఉంది, ఇక్కడికైతే వచ్చాం. మెనూ చూసుకుంటే మొత్తం అంతా నాన్ వెజ్ ఫీస్ట్ ఉంది. టిఫిన్స్ లో కూడా కీమా ఉప్మా దోశ అంట, ప్రాన్ ఉప్మా దోశ అంట, ప్రాన్స్ ఉప్మానా వచ్చేసరికి చిట్టి ఇడ్లీ కాదు, పెద్ద ఇడ్లీ కాదు గురు ఇది.
నేతి ఇడ్లీ.
ఇదేంటి చికెన్ కర్రీ విత్ మటనా?
ఇది మటన్.
ఇది మటన్ కర్రీ పూరి అండ్ ఇది వచ్చేసరికి మటన్ కీమా ఉప్మా. బాగుంది, పైన జీడిపప్పులు వేసారు. ఈ ఇడ్లీ ట్రై చేద్దాం. పైన మంచిగా నెయ్యి వేసి ఇచ్చారు, సాఫ్ట్ గా ఉంది. బాగుంది.
ఇంకా ఇంకొక ఉప్మా వస్తుంది.
బా ఇదేంటి మటనా చికెనా?
ఇదే
కానీ కర్రీ గ్రేవీ చూసారా ఎలా ఉందో, తిక్కుగా.
బ్రో, దోశ లవర్స్ ఎవరికైనా చూస్తే దోశ, ఎగ్ దోశ ఉంటుంది, ఆనియన్ దోశ ఉంటుంది, మటన్ ఎగ్ దోశ ఒకటి,
మొత్తం పైన మనకి నార్మల్ పంజాబీ దాబాలోనైతే పైన క్రీమ్ వేసి ఇచ్చేస్తారు.
ఏదైనా మీరు ఏది చెప్తే అది.
సో కొద్దిగా చికెన్ కర్రీతో ట్రై చేద్దాం.
ఏంటి కర్రీ?
పొగలైతే మామూలుగా రావట్లేదు.
అది ఐటమ్స్ చెప్తావా?
ఏ ఎన్ని చెప్తున్నారు అయ్యా, చాలా అయ్యా బాబు. వీళ్ళు అప్పుడే స్టార్ట్ చేశారేంటి?
మీకు తగ్గట్టు కొంచెమే చెప్తాను.
అది ఇదేం కొంచెం mutton curry, chicken curry, prawn curry అన్నీ వేస్తారు. నాన్ వెజ్ కర్రీతో బాగుంది. తింటా తింటా నిద్రపోతున్నాం ఏంటి?
నిద్ర లేదు,
మౌలిమా స్పెషల్ చికెన్ ఉప్మా, జీడిపప్పు నాకు, ఉప్మా నీకు.
అన్ని జీడిపప్పులు తినే.
వద్దు ఒకటి చాలు.
నేను తిని పెడతా.
సో ఫస్ట్ టైం ఏ జీడిపప్పు తీసేసుకుంటా తప్పు గురు, అది జీడిపప్పు లోపల తోసేస్తున్నాను. ఇప్పుడు తీసుకో దమ్ముంటే.
ప్లేట్స్ ఇచ్చి కొంచెం సౌదీ
ఇదిగో
మూసేసా, సమాధి చేసేసా.
కప్పేశాడు.
సో ఫస్ట్ టైం నేను ఇలాగా నాన్ వెజ్ ఉప్మా తింటున్నాను. ప్రాన్ ఉప్మా లేదంట, సో చికెన్ ఉప్మా చెప్పాము. మంచి సేమియా ఉప్మాని అలా చికెన్ వాటిల్లో మొత్తం మిక్స్ చేసి ఇచ్చారు. మధ్య మధ్యలో జీడిపప్పులు కూడా ఉన్నాయి. ఓ రెండు జీడిపప్పులు వీళ్ళు దొబ్బేశారు. ఓకే కొద్దిగా ట్రై చేసేద్దాం ఇది ఎలా ఉందో. బా లోపల మంచి బోన్లెస్ చికెన్ పీసెస్ ఉన్నాయి. ఇదిగో let's try. తీయగెందుకు ఉంటుంది
అలాగే కాదు, కాదు ఇది కూడా కలపాలి. ఇప్పుడు చెప్పు, ఇడ్లీ కూడా తినాలి దాని తర్వాత.
ఉప్మా చాలా బాగుంది. నువ్వు విజయవాడ వాడు, నువ్వు పెట్టకూడదు, నువ్వు తిను. ఉప్మా బాగుంది, చాలా కొత్తగా ఉంది. ఈ పాట వెనక్కి వస్తుంది మనోశంకర్ వరప్రసాద్ లాగా. నాకు ఇప్పుడు ఏ అమ్మ ఎదురెద్దాం అని భయం వేస్తుంది. ఒక్కసారి వదిలేను గురు, మధ్యాహ్నం నుంచి తిని పెడతా గురు నేను. ఏంటి ఇది అసలు టిఫిన్ లా ఉందా ఇది? మొత్తం మూడు పూటలు ఒక పూట తిన్నట్టుంది ఇది. ఆ మధ్యాహ్నం సెపరేటా? అమ్మా ఫస్ట్ నిద్ర. ఇంకా puri with prawn curry try చేద్దాం.
చాలా బాగుంది.
ఆ Bhimavaram రొయ్యల గురించి చెప్పడం ఏంటి మనం?
తీసుకో తీసుకో, ఆర్డర్ ఏం తీసుకోవద్దు, ఆర్డర్ తీసుకోవద్దన్నా గురు.
ప్రాన్ కర్రీ హాఫ్. నీ దగ్గర నుంచి ఏం తీసుకోవట్లా,
ఏంటి గురు వీళ్ళు?
వదలట్లేదయ్యా నేను, అందుకే ప్లేట్ మొత్తం క్లీన్ చేస్తాను ఇక్కడ
నీ దగ్గర నుంచి ఏం ఆర్డర్ తీసుకోలేదన్నా.
అమ్మా ఆర్డర్ వద్దు.
పెట్టేసా.
ఏ లెగ
అన్న నువ్వు లెగమాకు, నువ్వు కూడా లెగద్దు.
ఏంటి గురు
మెల్లిగా ఇక్కడి నుంచి జాయిగా బయటికి వెళ్ళిపోతే సేఫ్, కానీ నువ్వు ఉండాలి.
భలే ఎరుపప్పులా చేస్తున్నా బ్రో.
మధ్యలో ఎందుకు కూర్చున్నా నేను? ఇద్దరి మధ్యలో.
చూసావా, ఎప్పుడు Bhimavaram వస్తే మధ్యలో కూర్చోకూడదు అనేది ఒకటి నేర్చుకున్నాను నేను. ఇరుక్కుపోతాం. మాయా, welcome to, sorry నువ్వు చెప్పాలి, చెప్పు.
Welcome to Bhimavaram.
Thank you మా. నేను ఇప్పుడే Bhimavaram అని అయిపోయింది చూడు, ఎలా పెడుతున్నాను ఫుడ్ మా వాళ్ళకి. ఇంకో 2 పూరీలు చెప్పనా
ఆయనది కూడా భీమవరమే, ఆయనది కూడా భీమవరమే.
బాబు?
ఎవరిది? ఆయనది భీమవరమేనా?
అసలు నిద్ర లేదు, లైట్ గా తిందాం అంటే ఏంది ఇది?
Meet mister Mouli Varma, meet mister Mabu Varma, meet mister Aadhaar
ఈ ప్లేట్లు ఏంటిది? ఏంటిది? ఏంటి మాయా తాంబేలు మాయా, చెప్పు మాయా.
ఏంటి ఎలా ఉంది Bhimavaram ఫుడ్? ఎలా ఉంది
ఫుడ్ బాగుంది కానీ ఇలా చంపేయకూడదు మాయా. కోడి పందాల్లో కోళ్ళు చచ్చిపోతే చూడడానికి వచ్చాము మేము. మేము చచ్చిపోతే వేరే వాళ్ళు చూడడానికి కాదు,
ఫుడ్? ఫుడ్ పెట్టి చంపేస్తాం Bhimavaram వస్తే.
మన ప్రభాస్ ల్యాండ్ కదా.
కాదు.
ఫుడ్ ఎలా అనిపించింది బ్రో?
నేను వీడియోలో చూడడమే కానీ ఇట్లా పెడతారని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో. అంటే వద్దన్న కుక్కేస్తున్నారు బ్రో.
ఇప్పుడు ఎక్కడంటే మనం ఏదైనా చేయొచ్చు కానీ ఇంటి దగ్గర అనుకో నో చెప్పలే ఏం లేవు, పొట్ట నిండా తినాల్సిందే.
రోజు చెప్పలేం. బయటకు వచ్చి నడుచుకుందామని కొంతసేపు. అమ్మో చూడున్నా.
అసలు పొట్ట పగిలిపోయింది.
అదే.
ఎలా అనిపించింది సన్నీ?
కుక్కేస్తున్నారు భయ్యా లోపల.
అదేం ఫుడ్ తిన్నాము కానీ మత్తుగా పడుకున్నాం. మధ్యాహ్నం ఇప్పుడు 2 అవుతుంది. ఇప్పుడు అసలే ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్. కోడి పందాలకి
గుండాట్లో, అలాగే ఇంకా కొన్ని లోకల్ గోదావరి కెసినోస్ ఉంటాయి అన్నమాట, కొన్ని గేమ్స్ ఉంటాయి.
ఓకే.
అవన్నీ చూసుకొని మంచిగా అక్కడే జీడిపప్పు పొడి, కోడి పకోడీలు అవి ఉంటాయి.
ఇంకా చెప్పొచ్చు, మళ్ళీ సస్పెన్స్ మిస్ అయిపోతారు.
ఫుడ్.
ప్రెసెంట్ ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. అండ్ ఈ సంక్రాంతి బ్లాగ్స్ నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ Bhimavaramలో ఎలా ఉన్నది అనేది నీట్గా నేను వీడియో తీసుకుంటాను. అవన్నీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.